ఆ అమ్మాయి అత్తగారు ఆమె చీర పైటను తీసి, రే రాము, నా కోడలిని నీకు ఇష్టం వచ్చినట్టు చేసుకో అని చెబుతుంది. వెంటనే ఆ అమ్మాయి చీర పైటని వేసుకుని, మీరు ఏం మాట్లాడుతున్నారు అత్తగారు, పనివాడి ముందు నా చీర పైటను ఎందుకు తీశారు, అతనితో పడుకోమని ఎందుకు చెబుతున్నారు అని అంటుంది. అందుకు ఆమె అతను పనివాడైతే ఏమి, అతనిలో చాలా మ్యాటర్ ఉంది అని చెబుతుంది. ఈ అమ్మాయి నువ్వు ఇంత నీచంగా ఎలా మాట్లాడుతున్నావు అని అంటూ, రాము నువ్వు ఇంటికి వెళ్ళు అని చెబుతుంది. అతను వెళ్ళిపోయిన తర్వాత ఈమె చెబుతుంది, నువ్వు ఎందుకు అతన్ని ఇంటికి పంపించావు, నువ్వు ఏం చేయాలని అనుకుంటున్నావు అని అడుగుతుంది. ఈ అమ్మాయి నేను అలాంటి దాన్ని కాదు అత్తయ్య, నేను నా భర్తని తప్ప ఎవరిని తప్పుగా ఊహించుకోలేదు, నేను అలాంటి తప్పుడు పనులు ఎప్పుడు చేయను అని చెబుతుంది. అందుకు ఆమె నువ్వు ఎలాంటి దానివో నాకు బాగా తెలుసు, నువ్వు నా కొడుకుని ఆఫీసుకి పంపించి ఆ తర్వాత నువ్వు ఎదురింటి రోషన్ దగ్గరికి దొంగచాటుగా వెళ్తున్నావు, నేను నాలుగు ఐదు రోజుల నుంచి నిన్ను గమనిస్తూనే ఉన్నాను, ప్రతిరోజు నువ్వు అతని దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు అని అడుగుతుంది. అందుకు ఆ అమ్మాయి అతని దగ్గరికి నేను ఎందుకు వెళ్తున్నానో చూపిస్తాను పద అని చెప్పి ఆమెను అతని దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you friends.